హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం ఈరోజు జీవితము అన్న పదానికి అర్థాన్ని తెలుసుకుందాం ఫ్రెండ్స్. జీవితము అంటే ఒక్కొక్క లెటర్కి ఎంతో అర్థం ఉంది. జీ అంటే జీ అంటే మనం జీవాత్మగా జన్మ తీసుకొని, వి అంటే విధి విధానాలను అనుసరిస్తూ, తా అంటే తన్ను తాను తెలుసుకుంటూ, ము అంటే ముక్త స్థితిని పొందినవాడే అసలైన జీవితంగా ఉంటుంది. ఎవరి జీవితం అంటే, జీవితము అంటే ఎవరిదంటే జీవితము ఎవరైతే జీవాత్మగా జన్మ తీసుకొని శరీరం తీసుకుంటుంది, జీవాత్మ శరీరం తీసుకుంటుంది, జీవాత్మగా జన్మ తీసుకొని విధి విధానాలను అనుసరిస్తూ ఈ శరీరం తీసుకున్న తర్వాత తనకు అంటూ ఆ శరీరంతో చేయవలసిన ఎన్నో బాధ్యతలు, కార్యక్రమాలు, ఎన్నో రెస్పాన్సిబిలిటీస్ అన్నీ ఉంటాయి. ఆ విధి విధానాలను అన్నీ కూడా అనుసరిస్తూ, తా అంటే తన్ను తాను కూడా తెలుసుకుంటూ విధి విధానాలను అనుసరించి అందులోనే మునిగిపోకుండా, అందులోనే ఉండిపోకుండా తనను తాను తెలుసుకుంటూ, తానెవరు, ఎందుకొచ్చాను, ఈ శరీరంతో నేను ఎందుకొచ్చాను, వీళ్ళందరూ నాకు ఎందుకున్నారు, నాకు ఇలాంటివన్నీ ఈ సిచ్యువేషన్లన్నీ ఎందుకు వచ్చినాయి అనే విషయాలన్నీ కూడా తెలుసుకుంటూ తన్ను తాను తెలుసుకుంటూ ముక్త స్థితిని పొందేవాడు. ఎప్పుడైతే ఈ విషయాలన్నీ మనకు అర్థమైపోతాయో, నేను ఎందుకు వచ్చాను, నాకు ఈ ఈ జన్మలో నేను ఏం చేయడానికి వచ్చాను, నేను నాకు ఈ సిచ్యువేషన్లన్నీ ఎందుకు వస్తున్నాయి, మంచి అయినా సరే చెడైనా సరే ఎందుకు వస్తున్నాయి, ఇవన్నీ ఎప్పుడైతే మనకు అర్థమవుతాయో మనకు ఆటోమేటిక్గా ముక్త స్థితి. ముక్తి అంటే ఏంటి కాదు, ప్రస్తుతం ఉన్న స్థితిని ఆనందంగా జీవించడమే. కాబట్టి ఆ ఎప్పుడైతే ఆ జ్ఞానం, ఆ ఎరుక ఏర్పడుతుందో మనం ఆటోమేటిక్గా మనలో దుఃఖం అనేది ఉండదు, బాధ అనేది ఉండదు, సఫరింగ్ అనేది ఉండదు. కాబట్టి ముక్త స్థితిని పొందడమే జీవితం యొక్క పరమార్థం. ఈ జీవితము అన్న ఒక అద్భుతమైన పదానికి ఎంత అర్థం ఉందో కదా ఫ్రెండ్స్. కాబట్టి జీవితాన్ని జీవాత్మగా జన్మ తీసుకోవడమే కాదు, మనం తనను తాను తెలుసుకోవాలి. జీవాత్మగా జన్మ తీసుకొని ఓన్లీ ఇందులోనే ఉనిగిపోకుండా తనను తాను తెలుసుకుంటూ తన శరీరంలో ఎవరున్నారు, ఈ ఆత్మ ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది, ఎన్నేళ్ళు ఉంటుంది, తనకు చావు అనేది ఉందా లేదా, ఎన్ని జన్మలు తీసుకునింది, ఇలా ప్రతిదీ కూడా తెలుసుకుంటూ ఈ జన్మ సార్థకం ఏంటి, నేను ఎందుకు వచ్చాను, ఈ జన్మ ఏ నా ప్రణాళికల ఏంటి అన్న విషయం కూడా తెలుసుకుంటూ ముక్త స్థితిని పొందడమే. ముక్తి అంటే ఎక్కడో పోయి ముక్త స్థితి కాదు, ఈ జన్మలోనే ఈ రోజే నా కష్ట నష్టాల నుంచి నేను ముక్తి పొందడమే, నా దుఃఖం నుంచి నేను ముక్తి పొందడమే, నా ఇబ్బందుల నుంచి ముక్తి పొందడమే, నా సమస్యల నుంచి ముక్తి పొందడమే. ఇదే అసలైన ముక్తి పొందడం అంటే ఫ్రెండ్స్. కాబట్టి చక్కగా ధ్యాన సాధన చేద్దాం, మనల్ని మనం తెలుసుకుందాం, తెలుసుకున్న మన జీవితానికి పరమార్థం ఏంటో తెలుసుకుందాం.
ఈ జన్మ ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం. ఆ జన్మని సార్థకం చేసుకుందాం. Thank you friends.